Sri Vinayaka Foundation స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ జిటి గోపాలకృష్ణ ఆధ్వర్యంలో ఈరోజు మైదుకూరు పట్టణంలోని సుందరయ్య కాలనీలో ఉన్నటువంటి నిరుపేద వృద్ధ మహిళలకు వచ్చేసి ఈరోజు చలికాల తీవ్రం దృష్టిలో పెట్టుకొని దుప్పట్ల పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి పెద్ద జొన్నవరం వాసి గోసంగి రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన ఆర్థిక సహాయ సహకారాలతో ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. వినాయక ఫౌండేషన్ దాదాపు నవంబర్ నుంచి చలికాలం ఎప్పుడు ప్రారంభమైందో వృద్ధులకు, సాధువులకు, యాచకులకు ఇబ్బంది అయిన దృష్టిని పెట్టుకొని చాలా ప్రముఖ పుణ్యక్షేత్రాలు అయినటువంటి పుష్పగిరి మఠము, కడప, అహోబిల నరసింహస్వామి, బ్రహ్మగారి మఠము, ప్రొద్దుటూరు, దువ్వూరు, మైదుకూరు, జ్యోతి క్షేత్రం, చాలా క్షేత్రాలు ఉన్నటువంటి సాధువులందరూ చలి చాలా ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని దాదాపు ఇప్పటికి 1000 దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గోసంగి రామ్మోహన్ రెడ్డి గారు ఆర్థిక సహాయ సహకారాలతో మైదుకూరు పట్టణంలో ఇవ్వడం జరుగుతుంది. ఆయన గారికి ఇక్కడికి వచ్చేటువంటి వృద్ధుల యొక్క ఆశీస్సులు మరియు ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి చాలా మంచి జరగాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మంచి కార్యక్రమం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. వీళ్ళందరి తరపున గోసంగి రామ్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ చూసే వ్యూవర్స్ కానీ ఇంకా ఎవరైనా కూడా ఇలాంటి పేదలకు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్నా నాడుతో ముందుకెళ్తున్న వినాయక ఫౌండేషన్ సపోర్ట్ చేయండి. Please support Vinayaka foundation. జై హింద్.